యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును ద్వితీయోపదేశ కాండము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబము జాలపూడి వాస్తవ్యులు వన్నెకూటి దావీదురాజు గారు, రత్నకుమారి గారు. వీరి కుమారులు మార్క్, నతానియేల్, జానీ, సిద్ధి, కుమార్తె క్లేర్ అమ్మగారులు సహకారం ఇస్తున్నారు. దావీదురాజు గారికి, రత్నకుమారి గారికి, అలాగే వారి బిడ్డలు మార్కరాజు, నతానియేలు, జానీ, సిద్ధి, క్లేరమ్మ గారులకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లుగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు కృతజ్ఞతలు. మా రాజువు, మా దేవుడవు, మా ప్రభుడవు, నీకు స్తోత్రాలు. ఈ రాత్రి మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాము. వన్నెకూటి దావీదురాజు గారి కుటుంబం కొరకు విజ్ఞాపన చేస్తున్నా, వారిని దీవించండి. సహోదరిని, బిడ్డలను ఆశీర్వదించండి. అటువలనే మా ప్రేక్షకులందరినీ దీవించమని ప్రార్థన చేస్తున్నాం. వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. ఇశ్రాయేలీయులను గుర్చిన చరిత్ర, దాని అందలి మీ నియమాలు మేము తెలుసుకుంటున్నప్పుడు వాక్యానికి లోబడే వారంగా నేర్చుకుంటానికి సహాయం చేయండి. యేసు దివ్య నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము మీ ఎదుట ఉంచుకోండి. ద్వితీయ ఉపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయం. మోషే తాను మృతి పొందక మునుపు ఇశ్రాయేలీయులను ఆశీర్వదించిన విధానము. పన్నెండు గోత్రాలు, ఇజ్రాయేలు గోత్రాలు పన్నెండు. యాకోబు భార్యలు ఇద్దరు, ఉపపత్నులు ఇద్దరు వలన ఈ పన్నెండు మంది కుమారులు కలిగారు.
యాకోబు యొక్క పెద్ద భార్య లేయా మొదట నలుగురిని, తరువాత తన దాసి ద్వారా ఇద్దరిని, మరలా తాను కృపచేత గర్భవతి అయి మరొకిద్దరిని, అనగా లేయా గర్భాన ఆరుగురు, లేయా యొక్క దాసి అయిన జిల్ఫా గర్భాన ఇద్దరు, ఎనిమిది మంది కుమారులు యాకోబుకు లేయా ద్వారా లభించగా, రాహేలు ద్వారా ఇద్దరు కుమారులు, రాహేలు యొక్క దాసి అయిన బిల్హా ద్వారా ఇద్దరు కుమారులు, మరొక నలుగురు, అంటే పన్నెండు మంది కుమారులు. లేయా ద్వారా కుమార్తె కలిగింది. లేయా ద్వారా యాకోబుకు కుమార్తె కలిగింది దీనా. కనుక ఈ సంతానం పన్నెండు మంది కుమారులైతే వారిలో యోసేపునకు ఇద్దరు కుమారులు, ఎఫ్రాయిము, మనష్షే. వారిద్దరికీ కూడా స్వాస్థ్యాలు ఇవ్వబడ్డాయి. లేవి అనే కుమారుణ్ణి, అతని సంతానాన్ని దేవుడు కోరుకున్నాడు కనుక వారిని యాజకులుగా ఏర్పాటు చేయటం వలన వారికి ఏ స్వాస్థ్యం లేదు. పన్నెండు గోత్రాల్లో ఎఫ్రాయిము, మనష్షే చేర్చబడ్డారు, లేవి ప్రక్కకున్నాడు. యోసేపు స్థానంలో డబల్ పోర్షన్ ఆఫ్ బ్లెస్సింగ్ యోసేపు కుమారులు ఎఫ్రాయిము, మనష్షే గారులకు దక్కాయి. కాబట్టి ఇశ్రాయేలు గోత్రాలు పన్నెండు గోత్రాలు. ఈ పన్నెండు గోత్రాల యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతోంది అనేది మోషే భక్తుడు దైవాత్మ చేత ప్రేరేపించబడిన వాడై ప్రకటన చేశాడు. అదే ఇశ్రాయేలీల భవిష్యత్తు ఆనాటికి. అది ఇప్పటికీ జరిగింది, ఇంకా జరగాల్సినది కూడా ఉన్నది. ఇశ్రాయేలీల చరిత్ర మీరు అర్థం చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఈ మధ్యన ఒక సువార్త సభలో వాక్యం చెప్పడానికి పిలువబడ్డాను. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు అనే అంశం మీద చాలా వివరణ ఇస్తూ వాక్యం చెప్పిన తరువాత ఒక క్రైస్తవేతర సోదరుడు అనుకుంటాను, ఇశ్రాయేలు అంటే ఎవరు అని ప్రక్కన ఆయన అడుగుతున్నాడట. ఆ ప్రక్కన అతను అన్నాడట, ఒకవేళ అమెరికా వాడేమోరా అన్నాడట.
నేను ఆ మాట చెప్పిన తరువాత, విన్న తరువాత, ఇజ్రాయేల్ అంటే తెలియని వ్యక్తి, ఇజ్రాయేల్ అంటే ఒక అమెరికా వాడేమో అనుకునే భావన ఉన్నటువంటి ప్రజలు మన సమాజంలో ఇంకా క్రైస్తవ సమాజంలోనే ఉన్నారు అని విన్నప్పుడు నాకు నేను నొచ్చుకొని ఇంకా ఎక్కువ వివరణ ఇస్తే బాగుండేది. ఇశ్రాయేల్ ఎవరో చెప్పకుండా ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, ఇతర విషయాలు నేను మాట్లాడుతూ వచ్చాను. అందుకే నేను మరలా వెనకకు వెళ్ళి ముప్పై రెండవ అధ్యాయాన్ని వివరించాను మీకు. ఎక్కడ కొంచెం వివరించడంలో పర్వాలేదులే అని నేను ఎదరికెళ్ళిపోయినా వినేటువంటి వారు ఇంకా అనుమానాలతో ఉండిపోతారనే బాధ నన్ను వెంటాడుతుంది. అందుకనే ఎక్కువ విషయాలు నేను చెప్పటానికి ప్రయత్నం చేస్తున్నాను. చరిత్రను గనక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇశ్రాయేలీల చరిత్రని, అబ్రహాము గారిని దేవుడు పిలిచినప్పుడు అతని సంతానానికి వాగ్దానంగా కనాను భూమిని ఇస్తానన్నారు. అబ్రహాము యొక్క సంతానానికి కనాను భూమిని స్వాస్థ్యంగా ఇస్తానన్నాడు. పాలు తేనెలు ప్రవహించే దేశానికి ప్రవేశపెడతానన్నాడు. కాబట్టి పితరులకు చేసిన వాగ్దానం ఆ పితరుల యొక్క సంతానంగా వచ్చిన ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలకు చెందింది. అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబు కుమారులు ఈ పన్నెండు మంది. కాబట్టి దేవుడు అబ్రహాముకిచ్చిన వాగ్దాన ఫలం మోషే భక్తుని ద్వారా తెలియచేస్తూ యెహోషువ నాయకత్వంలో కనాన్లో వారు ప్రవేశించబోతున్నారు. ఒకసారి జాగ్రత్తగా వినండి. అబ్రహామునకు కనాను దేశంలో ప్రవేశాన్ని గురించి వాగ్దానం చేస్తే, మోషే గారు జీవిస్తుండగా మోషే గారికి ఇశ్రాయేలీయుల యొక్క అనగా పన్నెండు గోత్రాల యొక్క భవిష్యత్తును చెబుతూ వారు కనాను నుండి గెంటి వేయబడే దాని గురించి మాట్లాడాడు. చూడండి ఎంత ఆశ్చర్యం. మోషే గారి తరువాత ఇంచుమించుగా వెయ్యి సంవత్సరాలకి, తొమ్మిది వందల వెయ్యి సంవత్సరాలకి వారు బబులోను చెరకెళ్ళారు ఇశ్రాయేలీ జనాంగం. దేవుడు బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో ఈ పన్నెండు గోత్రాల యొక్క చరిత్రే రాయించాడండి. Related with the twelve tribes of Israelites, ఇదే చరిత్ర మనకి.
కనుక బైబిల్ గ్రంథంలో God's interaction with the people of Israelites, దేవుడు ఎలా కనుగొనబడ్డాడు, ఎలా వ్యక్తీకరించబడ్డాడు, ఇశ్రాయేలీల చరిత్రతో ముడిపడి దేవుడు యొక్క ప్రత్యక్షతలు వెలుపట్టుకొచ్చాయి. అదే గ్రంథస్థం చేయించాడు దేవుడు. బైబిల్ యొక్క రచయితలు నలభై మంది, అరవై ఆరు పుస్తకాలు నలభై మంది రాశారు. ఈ నలభై మంది ఈ అరవై ఆరు పుస్తకాలు పూర్తి చేయటానికి పట్టిన కాలం పదహారు వందల సంవత్సరాలు. పదహారు వందల సంవత్సరాలు సుమారుగా, కొద్దిగా అటు ఇటుగా పదహారు వందల సంవత్సరాలు నలభై మంది వ్రాసిన ఇది ఏక పుస్తకంగా కనపడటం వలన మనకేమర్థమవుతోందంటే ఇది దైవ రచన, పరిశుద్ధాత్మ ప్రేరణ. కనుక ఇశ్రాయేలీల చరిత్ర కనుక మనం చూస్తే దేవుడు వారి నిమిత్తం ఏమి బయలుపరిచారు అవన్నీ జరుగుతూ వచ్చాయి. వారికి ఏం జరుగుతుందో చెప్పాడు. ప్రవచనాలు అన్నారు వాటిని, ప్రాఫెసీస్ అంటారు. వారి జీవితాల్లో జరిగే వాటిని గూర్చినటువంటి విషయాలు చెప్పగా అందులో రెండు ప్రధాన భాగాలు మనకు కనిపిస్తాయి ప్రవచనాల్లో. మొదటిది యేసుక్రీస్తు వారి మొదటి రాకడ, కొద్ది ప్రవచనాలు ఉన్నాయి. వాటికంటే అత్యధికమైన ప్రవచనాలు యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ. అంతేగాక ఈ మొదటి రాకడ రెండవ రాకడతో పాటుగా ఇశ్రాయేలీయుల యొక్క భవిష్యత్తు ఎట్లా జరగబోతోంది, సంఘం యొక్క ఆవిర్భావం ఎలా జరగబోతోంది, సంఘం ఎట్లా ఎత్తబడబోతోంది, ఏడేండ్ల శ్రమల కాలం ఎట్లా రాబోతోంది, ఏడేండ్ల శ్రమల కాలంలో ఎట్లా ఇశ్రాయేలీయులు ఎదుర్కోబోతున్నారు, ఇవన్నీ కూడా దేవుడు ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పొందుపరిచి ఉంచాడు. అందుకే బైబిల్ గ్రంథం అర్థం కావాలంటే ఊరికి ఏ టు జెడ్ చదివేస్తే అర్థం కాదు, దాని మూలాలు తెలియాలి, వాటి వివరణలు తెలియాలి. ఏ కాలంలో ఎవరిని దేవుడు ఎందుకు ఏ విధంగా మాట్లాడుతూ వచ్చాడో అర్థం కావాలి. ఒకే పేరున్న వ్యక్తులు చాలామంది ఉంటారు బైబిల్లో. కాబట్టి ఒక పేరున్న వ్యక్తి గురించి చదివేస్తే అంతా ఆ వ్యక్తిని గురించి అని అనుకోకూడదు. ఉదాహరణకి సౌలు పేరు మీద మనకు పాత నిబంధనలో బెన్యామీను గోత్రికుడైన రాజైన సౌలు కనిపిస్తే, క్రొత్త నిబంధనలో పౌలుగా మార్చబడిన సౌలు కనిపిస్తాడు. ఇద్దరికి మధ్య వెయ్యి పదకొండు వందల సంవత్సరాల వ్యత్యాసం ఉంది. యోసేపును గురించి మనం చూస్తున్నప్పుడు యాకోబు యొక్క కుమారుడిగా యోసేపు కనిపిస్తాడు. యేసుక్రీస్తు ప్రభు ఒక జన్మనిచ్చిన మరియ గారి భర్తగా యోసేపు కనిపిస్తాడు. ఆయన వేరు, ఈయన వేరు.
అలాగన అరిమతయియ యోసేపు వేరు. కనుక ఇట్లా మనం చూస్తున్నప్పుడు యూదాని గురించి చూస్తే ఇస్కరియోతు యూదా కనిపిస్తాడు, యేసు సోదరుడు యూదా కనిపిస్తాడు, గోత్రకర్త అయిన యూదా కనిపిస్తాడు. కనుక ఇట్లా మనం గమనిస్తున్నప్పుడు బైబిల్ గ్రంథాన్ని తెలుసుకోవాలనుకుంటే బైబిల్ స్టడీ కావాలి. నేను ఇంట్లో కూర్చుని ఇన్నిసార్లు బైబిల్ పూర్తి చేసేసానని సంబరపడినా దాని లోతైనటువంటి సత్యం వివరం తెలియాలి అని అంటే you must have the Bible study. వినాలి, అనేకులు వ్రాసినవి చదవాలి, అర్థం చేసుకోవాలి. మోషే తన చివరి కాలంలో ఇజ్రాయేలీయుల యొక్క భవిష్యత్తు ఎట్లుండబోతోందో ప్రవచించాడు. ప్రవచనం దానిలో అత్యధికమైన శాతం నెరవేరింది. ఇంకా నెరవేరాల్సినటువంటి అంశాలు కూడా ఉంటాయన్నమాట. చూడండి, మొదటి వచనం నుండి నేను చదువుతాను. ఎందుకు ఇంత వివరణ ఇచ్చానంటే ఇస్రాయేలీలు అంటే ఎవరు తెలియకపోతే ఇశ్రాయేలీ చరిత్ర తెలియదు. యాకోబు కుమారులు, ఆ తరువాత వారే ఇశ్రాయేలు రాజ్యంగా విస్తరించినటువంటి వారు, ఆ రాజ్యం గుర్చినటువంటి వివరణ అన్నమాట ఇది. చూడండి, దైవజనుడైన మోషే మృతి పొందక మునుపు అతడు ఇశ్రాయేలీయులను దీవించిన విధము ఇది, అతడు ఇట్లు అనెను. ఇక్కడ కొన్ని విషయాలు చెప్పాలి. దైవజనుడైన మోషే, ఇక్కడ టైటిల్ ఆఫ్ మోసెస్, మోషే గారికి ఇవ్వబడినటువంటి ఒక పేరు, బిరుదు దైవజనుడు. దైవజనుడు అని అనిపించుకోవటానికి ఆయన నూట ఇరవయో సంవత్సరంలో ఆ మాట ఉంది. It takes his life time. ఇవాళ నేను చనిపోతే నన్ను గురించి లోకం ఏమంటుంది? దైవజనుడు అంటుందా? లేకపోతే ఒక క్రిస్టియన్ లీడర్ అను, ఒక సంఘానికి చెందిన ప్రముఖ వ్యక్తి అను, ఒక క్రిస్టియన్ బోధకుడను అంటుందా? క్రైస్తవ మత బోధకుడను, క్రైస్తవ మత నాయకుడను అంటుందా? లేక దైవజనుడు అని అంటుందా? ఒకసారి ఆలోచన చేయాలి. మోషే భక్తుని దైవజనుడు అని పిలిచారు ఇక్కడ. దైవజనుడైన మోషే మృతి పొందక మునుపు దేవుని ప్రజలలో ఒకనిగా గుర్తించబడ్డాడు. దేవుని యొక్క జనుడిగా, దేవుని యొక్క మనిషిగా ప్రకటించబడ్డాడు. It's more important in a Christian's life. ఒక క్రైస్తవుని యొక్క జీవితంలో ఇది చాలా ప్రాముఖ్యం. ఇతడు క్రైస్తవుడు, దైవజనుడు అని ప్రకటించబడాలి.
కనుక పేరున దేవుని ప్రజలు అని పిలువబడటం కాదు, ఇజ్రాయేలీలు దేవుని ప్రజలని పిలువబడ్డారు. ఇప్పుడు మనం హరిజనులను పిలుస్తున్నాం, దేవుని ప్రజలను పిలుస్తున్నాం. అట్లా కాదు, అట్లాంటి ఐడెంటిఫికేషన్ కాదు. పర్సనల్ రిలేషన్షిప్ విత్ గాడ్, దేవునితో వ్యక్తిగత సంబంధం, దేవునితో మాట్లాడటం, దేవుడు అతనితో మాట్లాడటం, దేవుడు అతనికి చెప్పినది అతను చేయటం, దేవుడు అతనికి బోధించమన్నదే బోధించటం. ఎక్కడ తన ప్రాముఖ్యత లేదు, ఎక్కడ తన ప్రమేయాన్ని ఎక్స్పోజ్ చేసుకుంది లేదు, ఎక్కడ తనకు ఘనత రావాలనేటువంటి తాత్పర్యం లేదు. ఘనతంతా దేవునికి. అట్లాంటి వాడే దైవజనుడు. చూడండి, తన నాయకత్వాన్ని యెహోషువాకి ఇవ్వటానికి ఏమాత్రం కూడా ఆలోచించక దేవుడు చెప్పగానే హ్యాండ్ ఓవర్ చేశాడు. ఇవాళ చేస్తామా మనం? ఎంత కాలమైనా ఆ పదవి వదిలిపెట్టడానికి ఇష్టం ఉండదు. ఎంత ముసలాడైనా ఆ పదవిలో నుంచి వెళ్ళిపోవటానికి ఇష్టపడ్డా. ఇంకా నేనే ఉండాలి, ఇంకా నేనే ఉండాలి, చావు పోస్ట్ పోన్ అవ్వాలని కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. దైవజనుడు దేవుని మాట చొప్పున నడిచిన వాడు, ఫార్టీ ఇయర్స్, నలభై ఏండ్లు నడక, అరణ్యమంతా తిరిగాడు. ఇశ్రాయేలీయులను బట్టి దేవుడు త్రిప్పాడు, ఆయన మోషే గారు తిరిగాడు. అతడు మృతి పొందక మునుపు దీవించాడు. క్రైస్తవుడు దీవించువాడుగా ఉండాలి. దూషించువాడుగా ఉంటున్నామా మనం? విమర్శించువారిగా ఉండిపోతున్నాం. కొన్నిసార్లు సద్విమర్శకులుగా ఉండిపోతున్నాం, కానీ దీవించే వారంగా మనం ఉండగలుగుతున్నామా? దేవుడు ఒక క్రైస్తవునికే ఇచ్చాడు ఆ ఆధిక్యత, బ్లెస్సింగ్ టు the others. అబ్రహామా, నీ సంతానమును బట్టి లోకములో ఉన్న అన్ని వంశములు దీవించబడినన్నాడు. నీకెంతమంది సంతానం? ఇద్దరా, ముగ్గురా, ఒక్కడా, నలుగురా? అతడు దీవెనకరంగా మారేటట్లుగా సిద్ధపరుస్తున్నావా? అబ్రహాము తన సంతానాన్ని దీవెనాపరులుగా మారేటట్లుగా చేశాడు. కనుక దీవించటం మోషే చేస్తున్నప్పుడు దీవించటం యాకోబు చేశాడు, దీవించటం యోసేపు చేశాడు, దీవించటం యెహోషువ చేశాడు, దీవించటం దావీదు చేశాడు. వారి జీవితంలో ఆఖరి మజిలీ ఏమిటంటే బ్లెస్సింగ్ the people, ప్రజలను దీవించటమే. మరి మనం ఈరోజు నీ ఆఖరి దినమైతే నువ్వు ఎవరినైనా దీవించావా?
దీవించుట అనగా సువార్త ప్రకటించుట. ఒక కోణంలో ఆలోచిస్తే దీవించటం అంటే ఎప్పుడు నువ్వు దీవెనగా మారుతావు ఇతరుల కంటే సువార్త ప్రకటన ద్వారా. ఒక దైవజనుడు నాకు సువార్త ప్రకటించకపోతే నేను ఇక్కడ ఉండేవాడినా? తోమా గారు మన దేశానికి రాకపోతే సువార్త వచ్చేదా? ఆలోచించండి. కనుక నిజమైన దీవెన రక్షణ అయినప్పుడు ఆ రక్షణ అనే దీవెన ప్రకటించబడటమే కదా బ్లెస్సింగ్ టు అదర్స్. కనుక మనం ఇతరులకు దీవెనగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో మొదటి శతాబ్దంలో పౌలు గారితో పేతురు గారితో పనిచేసినటువంటి బర్నబా అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నారు. మార్కు గారి యొక్క మేనమామ గారు ఆయన. ఆయన ఆదరణ పుత్రుడు అని పేరుగాంచాడు. ఆదరణ పుత్రుడు అని పేరుగాంచాడు. Is the blessing to all the missionaries. నేనైతే కోరేది ఏమిటంటే, ఒక మిషనరీగా వెళ్ళటం కంటే మిషనరీస్ అందరికీ ఆశీర్వాదంగా ఉండటం గొప్ప అంశంగా నేను భావిస్తున్నాను. చూడండి, పౌలు గారి పరిచర్యకు ఫైనాన్సర్ ఆయన, పేతురు గారి పరిచర్యకు ఫైనాన్సర్, యేసుక్రీస్తు ప్రభు పరిచర్యకు ఐదుగురు మహిళలండి ఆర్థిక సహకారం ఇచ్చిన వారు. ఒకటి సువార్త ప్రకటించాలంటే పంపేవాడు ఉండాలి. పంపేవాడు లేకపోతే వెళ్ళేవాడు ఎలా వెళతాడు? కనుక పంపేవాడు ఘనంగా ఎంచబడుతున్నాడు. వెళుతున్నవాడు వినని వారికి దీవెన పరుడైతే, వెళుతున్న వారికి పంపించిన వాడు దీవెన పరుడవుతున్నాడు. పదిహేను వందలు ఇచ్చి ఎపిసోడ్ స్పాన్సర్ చేస్తారు వీళ్ళు ఏసే పరిష్కారంలో. ఇవాళ నేను మాట్లాడటం గొప్పేం కాదు. నేను మాట్లాడాను ఈ అరగంట సేపు అంటే దావీదు రాజు గారు లాంటి వాళ్ళు మాట్లాడిస్తున్నారు. They are real blessings blessers. వాళ్ళు మనకు దీవించ దీవెనిస్తున్నవారు. చాలా జీవితాల్లో దేవుని దీవెన వారు ఇట్లాంటి వారిని నేను చూశాను. వెదజల్లి అభివృద్ధి చెందిన వారిని చూశాను. మోషే దీవిస్తున్నాడు, యెహోషువ దీవించాడు. కనుక మనం దీవించే వారం ఉండాలి. యోసేపు తన కుమారులిద్దరిని యాకోబు దగ్గర తెచ్చి మోకరింపజేసి దీవించమన్నాడు, వారు దీవించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటికీ చాలా మంది పెద్దలు దీవించి పంపిస్తారు. క్రిస్టియన్ మిషనరీ వర్క్స్లో ఉన్న వాళ్ళు చాలామంది నేను గమనించాను. వారు వెళ్ళేటప్పుడు ఏదో ఒక మంచి మాట చెప్పి వెళ్తారు, హెచ్చరిక చెబుతారు, దీవెన పదుకు కూడా చెబుతారు. కాబట్టి ఇశ్రాయేలీలను గూర్చి దేవుడు ఇచ్చినటువంటి ఒక చక్కటి నేరేషన్ దీవెన.
యెహోవా సియోనులో నుండి, సీనాయి నుండి వచ్చెను, శేయీరులో నుండి వారికి ఉదయించెను, ఆయన పారాను కొండ నుండి ప్రకాశించెను, వేవేల పరిశుద్ధుల సమూహాల మధ్య నుండి ఆయన వచ్చెను, ఆయన కుడిపార్శ్వమున అగ్నిజ్వాలలు మెరియుచూ ఉండెను. మొదటి వచనంలో దీవెన పలుకుతూ చెప్పిన మాట, is introducing God. దేవుని గురించి ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు. ఆయన ఎట్లా రిలేట్ అయ్యాడు వారికి అనేది చెబుతున్నాడు. ఎక్కడి నుంచి వచ్చాడట? సీనాయి నుండి వచ్చెను. యెహోవాను సీనాయి యొద్ద ప్రత్యక్షం ఒక ముందు రాలేదా ఇస్రాయేల్ దగ్గరికి? సీనాయి దగ్గరికి ముందు చాలాసార్లు వచ్చారు కదా. ఐగుప్తులో ప్రత్యక్షతలు ఉన్నాయి, ఎర్ర సముద్రం దగ్గర ప్రత్యక్షతలు ఉన్నాయి. మరి సీనాయి దగ్గరికి వచ్చినా కానీ ఎందుకన్నాడు? ధర్మశాస్త్రం ఇవ్వబడింది ఇక్కడ, ధర్మశాస్త్రము ఇవ్వబడింది ఇక్కడ. శేయీరు మన్యాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు, పారాను కొండను జ్ఞాపకం చేసుకున్నాడు, ఇశ్రాయేలీలను పరిశుద్ధ సమూహాలుగా చెప్పాడు, వారి మధ్యలో నుండి వచ్చాడు అన్నాడు. అంటే మందసం నుండి ఆయన కుడిపార్శ్వన అగ్నిజ్వాలలు మెరుస్తున్నాయన్నాడు. Revolution of Christ. ఒకటి ఆయన వచ్చాడు అని చెప్పాడు. ఎక్కడ వచ్చాడు? సీనాయి నుండి వచ్చాడు. ఏమొచ్చింది సీనాయి దగ్గర? పది ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి, వాక్యము వచ్చెను. ఆదికాండం పదిహేను ఒకటిలో అబ్రహామునద్దకు యెహోవా వాక్యము వచ్చి మాట్లాడి దీవించినట్టుకుంది. ఇక్కడ కూడా అదే చెబుతున్నాడు. మొట్టమొదట దేవుడు వచ్చెను, సీనాయి యొద్ద నుండి వచ్చెను. దేవుడు వారికి రిటర్న్ డాక్యుమెంట్ ఇచ్చాడు అక్కడ మాట్లాడుతూ. అదే ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం దేవుని హృదయం, దేవుని గుణలక్షణాల ప్రదర్శన, దేవుని యొక్క ప్రణాళిక మానవుల పట్ల, దేవుని నీతి యొక్క ప్రత్యక్షత, ఎంతో గొప్ప ఆధిక్యత. సీనాయి దగ్గర దేవుడు ధర్మశాస్త్రం, దేవుని వాక్కు ప్రత్యక్షత చెబుతున్నాడు. అంతేకాదు, శేయీరులో నుండి ఉదయించాడు, ప్రకాశించాడు, సమూహాల మధ్య నుండి వచ్చాడు అన్నప్పుడు మందసం పెట్టి వారి మధ్యలో ఉంది. అక్కడ దేవుని సన్నిధి వారి మధ్యకు వచ్చింది. ప్రత్యక్ష గుడారం ఉంది. వేవేల సమూహాల మధ్య ఇస్రాయేలీలు నాలుగు దిక్కులా గోత్రాలుగా విడిపోయి కూర్చుని ఉన్నారు. మధ్యలో ప్రత్యక్ష గుడారం ఉంది. వారి మధ్యలో నుండి వచ్చాడు అని అన్నాడంటే గాడ్ హ్యాస్ స్పోకెన్. దేవుడు వారి మధ్యన మాట్లాడారు. పలుమార్లు మాట్లాడినట్లుగా నిర్గమకాండం ఆధారాలు మనకున్నాయి. ప్రత్యక్ష గుడారం నుండి ఆయన మాట్లాడుతూ వచ్చాడు. ఆయన కుడి పార్శ్వమున అగ్ని జ్వాలలు ఉండెను.
అగ్ని జ్వాలలు ఉండెను. యేసుక్రీస్తు ప్రభువు యొక్క వర్ణన, పరిశుద్ధాత్ముని యొక్క వర్ణన గత దినమే మనం ప్రపంచ ప్రార్థనా దినం జ్ఞాపకం చేసుకున్నాం. పెంతెకొస్తు పండుగ, అలనాడు మొట్టమొదటి పెంతెకొస్తు పండుగ. ఆ దినాన పేతురు గారు మేడగదిలో నూట ఇరవై మందితో ఉన్నప్పుడు అగ్ని జ్వాలలు విభాగించబడినది పరిశుద్ధాత్ముడు వారికి ప్రత్యక్షత ఇచ్చారు. అగ్ని జ్వాలలు మెరుస్తున్నాయి కుడి పార్శ్వాన్ని. యెహోవా అన్నాడు, వచ్చెను అన్నప్పుడు శబ్దము అగ్ని జ్వాలలు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఎలోహీం యొక్క ప్రత్యక్షత వారికి ఇవ్వబడింది. ఇక్కడ నేను వాక్యాన్ని నిలుపుదల చేస్తున్నాను. త్రిత్వ దైవము యొక్క ప్రత్యక్షత వారికి దొరికింది. ఇది గొప్ప ఆధిక్యత. యేసుక్రీస్తునందు కూడా అదే జరిగింది. ఈ రాత్రికాలపు వాక్య భాగానికి సహకారం ఇచ్చిన కుటుంబము జాలిపూడి వాస్తవ్యులు వన్నెకూటి దావీదురాజు గారు, రత్నకుమారి గారు, కుమారులు మార్క్, నతానియేల్, జానీ, సిద్ధి, కుమార్తె క్లేరమ్మ సహకారం ఇస్తున్నారు. దేవుడి కుటుంబాన్ని దీవించును గాక. ఇంకా రెండు మూడు దినాల్లో మనం ఈ యొక్క ద్వితీయోపదేశ కాండం ముగించుకొని యెహోషువ గ్రంథం ప్రారంభించుకోవాలి. ఎపిసోడ్ సహకారాలు కావాలి, ముందుకు రండి,
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును ద్వితీయోపదేశ కాండము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఇశ్రాయేలీల చరిత్రలో మీ ప్రత్యక్షత, యేసుక్రీస్తు ప్రభువుగా శరీరధారిగా మీ ప్రత్యక్షత అర్థం చేసుకోవటానికి మాకు కృప చేయండి. మిమ్మల్ని అంగీకరించకపోతే నరకాగ్నికి లోనైన వారు మనం గ్రహించినట్లు సహాయం చేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనందరికి తోడైయుండును గాక. ఆమేన్.